కుశవంశానికి చెందిన మహారాజు గాది. ఆయనకు ఒక్కగానొక్క కుమార్తె సత్యవతి. ఆమె అందాల రాశి. భృగుమహర్షి కుమారుడైన రుచీకుడు ఆమెను పెళ్లి చేసుకోవాలని గాదిని అడుగుతాడు. దానికి అతను తన వంశ ఆచారం ప్రకారం ఆమెను పెళ్లి చేసుకోవాలంటే ఒక్క మచ్చ కూడా లేని వెయ్యి తెల్లని గుర్రాలు, ఆ గుర్రాలకు ఒక చెవి మాత్రం నల్లగా ఉండాలని, అటువంటి వెయ్యి గుర్రాలు ఎవరైతే తెచ్చి ఇస్తారో వారికి తన కుమార్తెనిచ్చి వివాహం చేస్తానని చెప్తాడు. దానితో రుచీకుడు తన తపశ్శక్తితో వరుణలోకానికి వెళ్తాడు. అక్కడ వరుణదేవుణ్ణి తనకు వెయ్యి గుర్రాలు కావాలని కోరతాడు. అప్పుడు వరుణుడు నీ వంటి తపశ్శక్తి కలిగిన మహానుభావుడు వివాహానికి సహాయం చేయటం తన అదృష్టమని, ఆ గుర్రాలు గాది పరిపాలిస్తున్న కన్యాకుబ్జం రాజ్యం దగ్గర ఉన్న గంగానది నుండి బయటకు వస్తాయని చెప్తాడు. రుచీకుడు అక్కడికి వెళ్ళి ప్రార్థించగా వెయ్యి గుర్రాలు వచ్చాయి. వాటిని తీసుకెళ్లి గాదికి ఇచ్చి సత్యవతిని పెళ్లి చేసుకుంటాడు. ఒకానొక సమయంలో శివకేశవులిద్దరికీ రెండు ధనస్సులు వరంగా వచ్చాయి. పరమశివుడు తన ధనస్సుని జనక మహారాజు వంశీయులకు, విష్ణుమూర్తి తన ధనస్సుని రుచీకుడికి ఇస్తాడు. ఇది ఇలా ఉండగా భృగు మహర్షి ఒకనాడు సత్యవతి రుచీకుడి ఆశ్రమానికి రాగా సత్యవతి భృగు మహర్షికి సపర్యలు చేస్తుంది. దానికి మెచ్చి భృగు మహర్షి నీకు ఏం కావాలో కోరుకోమని వరమిస్తాడు. అప్పుడు ఆమె తనకు మరియు తన తల్లికి ఇద్దరికి చెరొక మగ సంతానం కావాలని కోరుకుంటుంది. దానికి భృగు మహర్షి తన తపశ్శక్తితో రెండు అవిష పాత్రలలో కొంత అన్నం ఉంచి వాటిని అభిమంత్రించి రెండు పాత్రలను జాగ్రత్తగా ఆమెకి ఇచ్చి ఎవరు ఎది స్వీకరించాలో చెప్తాడు. ఎందుకంటే గాది క్షత్రియుడు, అతనికి పుట్టబోయే బిడ్డ గొప్ప పరాక్రమవంతుడై ఉండాలి. కానీ రుచీకుడు బ్రాహ్మణుడు, అతనికి పుట్టబోయే బిడ్డ వేదాలను చదువుకొని గొప్ప జ్ఞానంతో ఉండాలి. కానీ సత్యవతి మర్చిపోయి పాత్రలు మార్చి ఇస్తుంది. దానితో గొప్ప తేజస్సు, పరాక్రమవంతుడు, భూమండలాన్ని గెలవగలిగిన వాడు సత్యవతి గర్భంలో పెరుగుతాడు. ఆమె తల్లి గర్భంలో అపార తపశ్శక్తి సంపన్నుడైన విశ్వామిత్రుడు పెరుగుతాడు. ఒకరోజు భృగు మహర్షి ఆశ్రమానికి రాగా సత్యవతి జరిగింది ఆయనకి చెప్పి తనకు పుట్టబోయే బిడ్డ గొప్ప తపశ్శక్తి కలిగిన వాడై ఉండాలని, ఈ బిడ్డను తనకు మనవడుగా జన్మించేలా వరమివ్వమని కోరుతుంది. దానికి భృగువు అంగీకరించి వరమిస్తాడు. కానీ తన తల్లి గర్భంలో పెరిగేవాడిని మాత్రం మార్చడం కుదరదని చెప్తాడు. అలా గాది మహారాజుకు విశ్వామిత్రుడు, సత్యవతికి జమదగ్ని జన్మిస్తారు. జమదగ్ని రేణుకాదేవికి ఐదవ కుమారుడిగా జన్మించిన వాడే పరశురాముడు. ఈయన భృగువంశంలో జన్మించాడు కాబట్టి భార్గవరాముడని కూడా అంటారు. ఒకరోజు పరశురాముడు హిమవత్ పర్వతం మీద కూర్చొని దానితో పరమశివుడు పరశురాముని పరీక్షించదలిచి వ్యాధుని రూపంలో వచ్చాడు. వ్యాధుడు అంటే వేటాడి మాంసం తినేవాడు అని అర్థం. ఇద్దరి మధ్య మాటలిద్దం నడిచింది. దానికి సంతోషించి పరమశివుడు ఆయన చేతిలో గండ్రగొడ్డల్ని పరశురామునికి వరంగా ఇస్తాడు.